వర్షాన్ని తీసుకోవడం ఆరంభించాడు. మూడు సంవత్సరాల కరువు, మూడున్నర సంవత్సరాల కరువు ఈరోజు సమృద్ధిగా మారడానికి దేవుడు ఆ రోజు వాడుకుంది ఎవరినండి? ఒక్క వ్యక్తిని. ఈరోజు ప్రశ్న అండి, ఆ ఒక్క వ్యక్తికి ఏముంది? యాకోబు గ్రంథం ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం త్వరగా చదువుకుందాం. James chapter five verse seventeen. ఆ ఒక్క వ్యక్తికి ఏముందండి? What is there for that one man? ఈరోజు నీ ఇంట్లో ఒక్కడు ఉండాలి, నీ మందిరంలో ఒక్కడు ఉండాలి, నీ ప్రాంతంలో ఒక్కడు ఉండాలి. ఆ ఒక్కరికి ఏముండాలి? James chapter five verse seventeen. ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. పద్దెనిమిది వచనం చూస్తే, తిరిగి మరలా ఆసక్తితో ప్రార్థన చేయగా ఆకాశము వర్షం ఇచ్చెను, భూమి తన ఫలము ఇచ్చెను. ఈరోజు ఆ భయంకరమైన కరువు నుండి సమృద్ధి నడిపించడానికి ఆ రోజు ఆ ఒక్కడు చేసిన పరిచర్య ప్రార్థన పరిచర్య. ఈరోజు ప్రార్థనలో ఆసక్తి చల్లారిపోయిందా? ఈరోజు ప్రార్థన చేయమంటే ఆసక్తి లేదు, ప్రేయర్ అంటే ఇంట్రెస్ట్ లేదు, ప్యాషన్ లేదు, భారం లేదు. నా వల్ల కాదు ప్రభా, ఇంకెన్నాళ్ళు చేయాలి ప్రభా, నా మీద నాకు విరక్తి వచ్చింది, దేవుని మాటల మీద విరక్తి వచ్చింది, ఇంకెన్నాళ్ళు ప్రార్థన చేయాలి? ఆసక్తి విషయమై మాంద్యత కలిగి ఉన్నావా? ఒక్కడు నిలబడ్డాడు. ఆ ఒక్కడే ఎంతమందిని ఎదిరించాడు తెలుసా అండి? నాలుగు వందల మంది బయలు ప్రవక్తలను ఎదిరించాడు. ప్రభుకి స్తోత్రం. ప్రభు అంటాడు, నేను ఒంటరి మిగిలిపోయానంటే ప్రభు అంటాడు, ఏంటయ్యా ఏం మాట్లాడుతున్నావు? బయలుకు మొక్కని ముద్దాడని ఏడు వేల మంది ఉన్నారు. వీళ్ళంతా ఏడు వేల ఏం బ్యాచ్ తెలుసా? మన బ్యాచ్, సైలెంట్ బ్యాచ్, నిశ్శబ్దపు గుంపు, సాక్ష్యంలో చల్లారిపోయిన గుంపు, ప్రభు కొరకు మండుచున్న ఆసక్తి లేని గుంపు. అందుకొరకే సంఘము అత్యాసక్తితో ప్రార్థించినప్పుడు చెరసాల ద్వారాలు ఏమైనాయి? పటాపంచలైపోయి. ఈరోజు యేసునామం పేరటట్టి ఆసక్తి గల ప్రార్థన ఈరోజు బంధకాల నుంచి విముక్తి కలిగించునుగాక. ఈరోజు ఆసక్తి చల్లారిపోయిందా? Is passion totally destroyed? This is called cave of disappointment, cave of discouragement, cave of defencelessness. ఆసక్తి అంతా చల్లారిపోయింది. అంతగా చల్లారిపోయిందంటే ఆసక్తి ఇంకా వారు వాళ్ళు అంటున్నారు నిరుత్సాహపు వడిలోకి వెళ్ళిపోయి ఇంకా మా వల్ల కాదని భీష్మించుకొని విడిచిపెట్టేశారు. ప్రియ సోదరి సోదర, ఈరోజు మరొకసారి జ్ఞాపకం చేస్తున్నా, ఈ యొక్క నిరాశ అనే వలయంలోకి వెళ్ళిపోయి ఆ గుహలోకి వెళ్ళిపోతే ఎంత త్వరగా నువ్వు బయటకు వస్తే అంత మంచి. దీనికి పరిష్కారము ఏలియా ఆసక్తితో ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. మూడు గుహలు అయిపోయాయి. లోతు గుహ, గిద్యోను గుహ, ఓబద్యా గుహ. ఒకటో రాసుల గ్రంథం పంతొమ్మిది అధ్యాయం తొమ్మిదో వచనం. నాలుగో గుహ చూస్తాం. ఈ గుహ పేరు ఏలియా గుహ. ఈ గుహ